హాయ్ అందరికీ. ఈరోజు మనం వెళ్తున్న యాత్ర హైదరాబాద్ నుంచి మన భాగ్యనగరం దాటుకుని ఆదివారపు హాలిడే జాలీ ట్రిప్పులో సుప్రసిద్ధ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం విజిట్. ఆ తర్వాత ఆధ్యాత్మిక వైభవం గల అచ్చమాంబ మఠం కూడా చూడబోతాం. ఈ యాత్రలో మీరు తెలుసుకోబోతున్నారు స్వామిగారి జీవితం, kaalagnanam విశేషాలు, మఠానికి ఎలా వెళ్ళాలి, అక్కడి వాతావరణం, ఉండే సదుపాయాలు, ఇంకా విశేషాలన్నీ. మొదటిగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గురించి కొంచెం తెలుసుకుందాం. కర్ణాటక ప్రాంతాన కీర్తిశకం 1608లో జన్మించిన వీరబ్రహ్మేంద్రులు బాల్యంలోనే కన్నవారిని కోల్పోయారు. పెంచిన తండ్రి కూడా చిన్నతనంలోనే దూరమయ్యారు. పెంపుడు తల్లి వీరపాపాంబ ప్రాణ సమానంగా పెంచింది. బతుకు కష్టాలు భగవంతుని వైపు మరల్చాయి. కాళీమాత ఆరాధకుడై బాల్యంలోనే వేదాంత జ్ఞానాన్ని పొందారు. ఆర్జించిన ఆత్మజ్ఞానాన్ని తొట్టతొలత పెంచిన తల్లికే పంచి ఆమె రుణం తీర్చుకున్నారు. పారమార్థిక పర్యటనలో భాగంగా కర్నూలులోని పోతులూరి గ్రామం చేరుకున్నారు. తన జ్ఞానాన్ని బయటపడనీయక వీరప్పయ్య పేరుతో గరిమిరెడ్డి అచ్చమ్మ వద్ద పశువుల కాపరిగా కుదిరారు. బనగానపల్లె సమీపంలోని రవ్వలకొండపై గుహలో తపోధ్యానాలను సాగించేవారు. తాటాకులపై kaalagnanam న్ని రాస్తూ ఆ పత్రాలను అచ్చమ్మ ఇంట్లో దాచేవారు. అవన్నీ గమనించి ఆయన శిష్యురాలైంది. ఆ గుహలో ఆయన అచ్చమ్మకు kaalagnanam బోధించారు. అలా వీరప్పయ్య వీరబ్రహ్మేంద్ర స్వామిగా ప్రసిద్ధులయ్యారు. రవ్వలకొండలో కాలక్రమాన బ్రహ్మంగారి దేవాలయం వెలిసింది. బనగానపల్లిలో ఆయన రచించిన 14,000 కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై చింత చెట్టును పెంచి పూజించడం విశేషం. హైదరాబాద్ నుంచి మఠానికి ఎలా వెళ్ళాలి ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి మఠం ఉన్న కందిమల్లాయపల్లి వరకు దాదాపు 375 నుంచి 400 కిలోమీటర్లు రోడ్డు మార్గం. NH 44 ద్వారా కడప వరకు వెళ్ళాలి. అక్కడి నుంచి మైదుకూరు మీదుగా కందిమల్లాయపల్లి చేరవచ్చు. రైలు ప్రయాణం కూడా ఉంది. హైదరాబాద్ నుంచి కడప వరకు రైలు సుమారు 6 గంటల ప్రయాణం. కడప నుంచి మఠం దూరం 20 కిలోమీటర్ల లోపే ఉంటుంది. అక్కడి నుంచి ఆటో లేదా ట్యాక్సీ సులభంగా దొరుకుతుంది. బస్సులు కూడా ఉన్నాయి. APSRTC బస్సులు, Hyderabad to Kadapa to local బస్సులు లేదా క్యాబ్స్ తీసుకోవచ్చు. మఠానికి చేరుకున్న వెంటనే కనిపించే వాతావరణం చాలా పవిత్రంగా ఉంటుంది. ఒక ప్రశాంతత, ఒక శాంతి, మాటల్లో చెప్పలేని అనుభూతి. మఠంలో ప్రధానంగా దర్శనీయమైనది veerabrahmendra swamy జీవ సమాధి. ఆయన భార్య, పిల్లలు, వారి సమాధులు కూడా అక్కడే ఉన్నాయి. ఒక చిన్న గుడి ఉంటుంది. స్వామి దివ్యమూర్తితో ఆ మూర్తిని చూసిన వెంటనే మనసు తేజోవంతమవుతుంది. ఇప్పుడు మనం పోతున్నాం అచ్చమాంబ మఠం వైపు.
ఈ మఠం పోతులూరి స్వామిగారి శిష్యురాలైన అచ్చమాంబ గారి పేరుతో ప్రసిద్ధి చెందింది. అమ్మవారి ఆరాధనతో ఈ ప్రాంతంలో స్వామిగారు మునిగిపోయేవారు. ఈ మఠంలో ఒక తమర చెట్టు, కొలను మరియు ఒక చిన్న పీఠం ఉంటుంది. ఇక్కడే స్వామిగారు కొన్ని కాలజ్ఞాన శ్లోకాలు రాశారని అంటారు. చిన్నదైన శాంతమైన ప్రదేశం. ధ్యానించడానికి, జ్ఞానాన్ని స్మరించడానికి ఇది సరైన స్థలం. ఇప్పుడు మీకు కొన్ని ముఖ్య సూచనలు చెప్తాను. మఠంలో కొన్ని బేసిక్ రూములు లభిస్తాయి. కానీ మీరు సౌకర్యంగా ఉండాలంటే కడప లేదా మైదుకూరులో హోటల్స్ బుక్ చేసుకోవచ్చు. సాధారణ భక్త భోజనం ఉచితంగా లభిస్తుంది. పులిహోర, పెరుగన్నం, ఉప్మా, అన్నం, సాంబార్. సాంప్రదాయ దుస్తులను ధరించండి. మఠ ప్రాంగణంలో సెల్ ఫోన్ వినియోగాన్ని తగ్గించండి. నీటి బాటిళ్ళు, టార్చ్, చిన్న మెడిసిన్ కిట్ తీసుకెళ్లడం మంచిది. అదే కాకుండా మీరు ట్రిప్పును బనగానపల్లి, యాగంటి లేదా బెల్లం గుహల వైపు కొనసాగించవచ్చు. బనగానపల్లి, మామిడి కోట కొండల మీద ఎకో టూరిజం, యాగంటి టు శివలింగం, నంది విస్తరిస్తున్న కథ. బెల్లం గుహలు భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సబ్టెరేనియన్ కేవ్ సిస్టమ్. ఈ యాత్రను మీరు వారాంతంలో 2 నుంచి 3 రోజులు కేటాయించి ప్లాన్ చేస్తే బాగుంటుంది. అందులో ఒకరోజు వీరబ్రహ్మ మఠం, రెండవ రోజు అచ్చమాంబ మఠం మరియు దగ్గరలోని పుణ్యక్షేత్రాలు, మూడవ రోజు ప్రత్యామ్నాయంగా బెలూం గుహలు లేదా యాగంటి. మన భూమిపై పుట్టిన గొప్ప జ్ఞానులలో ఒకరైన పోతులూరి veerabrahmendra swamy గారి జీవితం, ఆశయాలు తెలుసుకోవడం ఓ ఆధ్యాత్మిక ప్రయాణమే. ఈ పుణ్యక్షేత్రాలు మనలో శాంతిని, దైవభక్తిని, సత్యాన్ని నింపుతాయి. మీ ట్రిప్ను ప్లాన్ చేయండి. స్వామి ఆశీర్వాదం పొందండి.
ఈ హైవే బాగానే ఉంది.